మల్లు బ్యూటీ Anupama పరమేశ్వరన్ ఈ ఏడాది టిల్లు స్క్వేర్ movie బ్లాక్ బస్టర్ హిట్ని తన ఖాతాలో వేసుకుంది. ఈ సినిమాలో గ్లామర్ క్యారెక్టర్తో రొమాంటిక్ సన్నివేశాలలో నటించి ఆకట్టుకుంది. హీరోయిన్గా ఇప్పటి వరకు పెట్టుకున్న హద్దులన్నీ టిల్లు స్క్వేర్ సినిమాతో Anupama పరమేశ్వరన్ పక్కన పెట్టింది. ఈ సినిమాలో Anupama క్యారెక్టర్ని మంచి గుర్తింపు లభించింది. రొమాంటిక్ లిప్ లాక్ సన్నివేశాలకి కూడా Anupama పరమేశ్వరన్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో టాలీవుడ్లో ఆమె ఇప్పుడు యంగ్ హీరోలకి చాయిస్గా మారే అవకాశం ఉందని అందరూ భావిస్తున్నారు. అయితే కథల ఎంపికలో మాత్రం Anupama పరమేశ్వరన్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అవసరం లేకుండా కేవలం సాంగ్స్కి, రొమాంటిక్ సన్నివేశాలకి మాత్రమే హీరోయిన్గా తీసుకుంటామంటే అస్సలు యాక్సెప్ట్ చేయదు. కథ నచ్చి అందులో పాత్రకి మంచి ప్రాధాన్యత ఉంటేనే ఒప్పుకుంటుంది. అందుకే ఆమె కెరియర్ మిగిలిన హీరోయిన్స్ అంత స్పీడ్ కనిపించదు. ఇదిలా ఉంటే Anupama పరమేశ్వరన్ సినిమాలు లేని సమయంలో ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి ఇష్టపడుతుంది. లేదంటే ఎక్కడో ఒకచోట వెకేషన్కి వెళ్తుంది. తాజాగా ఈ బ్యూటీ ఇన్స్టాగ్రామ్లో రెడ్ కలర్ లాంగ్ టీషర్ట్తో మిడ్డీ లాంటి డ్రెస్లో ఫోటోలకి ఫోజులిస్తూ పిక్స్ షేర్ చేసింది. ఈ ఫోటోలతో ఆమె జపాన్లో షికారు చేస్తుందని తెలుస్తుంది. ఈ పిక్స్ సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. స్లిమ్ అయిన తర్వాత Anupama పరమేశ్వరన్ అదిరిపోయే లుక్స్తో మెస్మరైజ్ చేస్తుంది. ఈ ఫోటోలు చూస్తుంటే అర్థమవుతుంది. ప్రస్తుతం తెలుగులో కొన్ని పాన్ ఇండియా సినిమాల కోసం Anupama పేరు పరిశీలిస్తున్నారంట. టిల్లు స్క్వేర్ తర్వాత బడా ప్రొడ్యూసర్స్ నుంచి ఆఫర్స్ వస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ అమ్మడి చేతిలో 5 సినిమాలు ఉన్నాయి. తెలుగులో హీరోయిన్ ఓరియంటెడ్గా సిద్ధమవుతున్న పరదా movie షూటింగ్ దశలో ఉందని తెలుస్తోంది. అలాగే మాతృభాష మలయాళంలో 2 సినిమాలు చేస్తోంది. తమిళంలో లాక్డౌన్ అనే movie కంప్లీట్ చేసింది. బిసన్ అనే మరో movie షూటింగ్ స్టేజ్లో ఉంది. ఇవి కాకుండా కొత్త ప్రాజెక్ట్స్కి సంబంధించిన కథలు వింటున్నట్లు తెలుస్తోంది. ఓ స్టార్ హీరో మూవీలో హీరోయిన్గా నటించే ఛాన్స్ వస్తే ఆమె రేంజ్ కూడా పెరిగే అవకాశం ఉందని ఇండస్ట్రీలో వినిపిస్తోంది.